శ్రీ గురుభ్యో నమః. మనం నేడు చూడబోయే వీడియోలో మీ ఇంట్లో ఏ ఏ మొక్కలను పెంచుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక పరంగా మీరు అభివృద్ధిని పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలని అనుకుంటారు. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు, వ్రతాలు చేయడంతో పాటుగా ఎన్నో పరిహారాలు కూడా పాటిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై ఉండాలంటే మీరు పూజలు చేయడంతో పాటుగా మీ ఇంట్లో కొన్ని ప్రత్యేకమైన మొక్కలను కూడా పెంచుకుంటే వాటి ద్వారా కూడా మీ ఇంటిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అటువంటి మొక్కలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ ఇంటిపై ఉండాలంటే ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో మనీ ప్లాంట్ని పెంచుకోవాలి. అలాగే మనీ ప్లాంట్ని మీ ఇంట్లో నేల మీద పాకుతూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. అందుకే మనీ ప్లాంట్ని ఎప్పుడూ నేల మీద పాకనివ్వకూడదు. దానికి ఒక దారం కట్టి పైకి పాకనివ్వాలి. అంతేకాదు, మనీ ప్లాంట్ మీ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. కేవలం ఆగ్నేయం మూల మాత్రమే ఈ మొక్కను పెంచుకోవాలి. ఈ మొక్క మీ ఇంట్లో ఉండటం వలన మీకు ఆర్థిక సమస్యలు రావు. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఇంట్లో ఎప్పటికీ ఆర్థిక సమస్యలు రాకుండా మీకు అదృష్టాన్ని కలిగించే కొన్ని రకాల మొక్కలు ఇంకా ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటి కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, కర్పూర తులసి. ఈ సమస్యలన్నీ ఈ మూడు మొక్కలను మీ ఇంట్లో పెంచుకుంటే ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. అలాగే కర్పూర తులసి అంటే శ్రీమన్నారాయణకి ఎంతో ఇష్టం. ఈ కర్పూర తులసి దళంతో శ్రీ మహావిష్ణువుని పూజిస్తే మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీరు అష్టైశ్వర్యాలను పొందుతారు. అలాగే మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగించే మరొక మొక్క మారేడు చెట్టు. ఈ చెట్టును మీ ఇంటి దగ్గర నాటి ప్రతిరోజు దానికి చెంబుడు నీళ్లు పోస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆ మారేడు దళానికి గంధం రాసి దానిని శివుడి పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేస్తే మీకు లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. అలాగే మీ ఇంటి సింహద్వారానికి పూర్ణ కలసంతో ఉన్న స్వస్తిక్ ముద్ర వేస్తే మీ ఇంటిలోకి లక్ష్మీదేవి తప్పనిసరిగా వస్తుంది. అలాగే మీరు ప్రతి శుక్రవారం గోమాత ముఖముకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేసి గోవుకు అరటి పండు కానీ లేక పచ్చగడ్డిని కానీ లేక బియ్యాన్ని కానీ తినిపిస్తే మీకు తప్పనిసరిగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే మీ ఇంటిలో గడియారం ఎప్పుడూ దక్షిణ దిశగా పెట్టుకోకూడదు. అలా చేస్తే మీ ఇంటి పైన లక్ష్మీ కటాక్షం ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరూ గడియారాన్ని ఎప్పుడు దక్షిణ దిశగా పెట్టుకోకండి. అలాగే మీ ఇంట్లో గడియారం స్లోగా తిరిగితే దాన్ని వెంటనే బాగు చేయించుకోండి. అలాగే మీ ఇంట్లో పాడైపోయిన గడియారాలు ఉంటే వాటిని వెంటనే బయట పారేయండి. ఎందుకంటే ఆగిపోయిన గడియారాలు మీ ఇంట్లో ఉండే మీ ఇంటిలోని లక్ష్మీదేవి రాదు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నాను. ధన్యవాదాలు.